హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఇప్పుడున్న సీజన్ అస్సలు బాగాలేదు, చాలా వైరల్ ఫీవర్స్ వస్తున్నాయి. మనలో ఇమ్యూన్ పవర్ తగ్గినప్పుడు ఇలాంటివి ఇంకా ఎక్కువగా అటాక్ అవుతూ ఉంటాయి, మరీ ముఖ్యంగా పిల్లలకి. అందుకే నేను పిల్లల ఫుడ్ విషయంలో చాలా కేరింగ్గా ఉంటాను. ఒక్కో 1 వీక్కి ఏం ఫుడ్ ఇవ్వాలి అనేది డైట్ ప్లాన్ చేసి పెట్టుకున్నాను. అందులో భాగంగానే ఈరోజు ఈ Grape juice చేస్తున్నాను. ఇది ఈవినింగ్ నేను పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. మార్నింగ్ ఎలాగో మా Healthy juices వేరే ఉంటాయి. మీకు ఇంట్రెస్ట్ కనుక ఉంటే డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, ఒకసారి ఓపెన్ చేసి చూడండి. చాలా Healthy juices మార్నింగ్ ఉంటాయి మాకు. ఇక మరి ఈ juice మనకి ఎంత హెల్ప్ అవుతుందో తెలుసుకుందాము. ఈ బ్లాక్ గ్రేప్స్లో పోషకాలు అనేవి చాలా ఉంటాయి. రెస్వెరాట్రాల్, ఫ్లేవనాయిడ్స్, ఆంథోసైనిన్స్ లాంటి పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి ఇందులో. ఇవి అనేవి స్ట్రెస్ని తగ్గిస్తుంది. ఇందులో ఎక్కువగా విటమిన్ సి ఉంటుంది. ఇది వచ్చేసి ఇమ్యూనిటీని పెంచి ఇన్ఫెక్షన్ని దూరం చేస్తుంది. అంతేకాకుండా ఇందులో కాల్షియం, మెగ్నీషియం, పొటాషియం చాలా ఉంటాయి. ఇవి వచ్చేసి మన ఎముకలని స్ట్రాంగ్గా చేసి ఎముకలలో ఏ సమస్య రాకుండా చేస్తుంది. ఇందులో ఎక్కువగా యాంటీ ఆక్సిడెంట్స్ ఉండడం వల్ల బాడీలోని ఫ్రీ రాడికల్స్ని బ్యాలెన్స్ చేస్తూ ఉంటాయన్నమాట. దీంతో కొంతవరకు క్యాన్సర్ని కూడా తగ్గించుకోవచ్చంట. ఇంకా ఇందులో ల్యూటిన్, జియాక్సంతిన్ వంటివి మన కళ్ళ ఆరోగ్యాన్ని కాపాడతాయంట. ఈ juice తాగడం వల్ల చెడు కొలెస్ట్రాల్ని పెరగకుండా చేస్తుంది. మన హార్ట్ని పదిలంగా ఉంచుతుందన్నమాట. ఇందులో ఉన్న పొటాషియం రక్తపోటును తగ్గించడంలో హెల్ప్ అవుతుంది. కాబట్టి వీటిని రెగ్యులర్గా తీసుకోవడం చాలా మంచిది. కనీసం వీక్లీ వన్స్ అన్నా తీసుకోవడం మంచిది. షుగర్ లాంటివి ఉన్నవాళ్ళు ఒకసారి డాక్టర్ని సంప్రదించి తీసుకుంటే బెటర్. విన్నారా ఇందులో ఎన్ని విలువైన పోషకాలు ఉన్నాయో? ఇక మీదట మరి మీరు కూడా మీ డైట్లో చేర్చుకుంటారు కదూ. ఇంత ఆరోగ్యాన్ని ఇచ్చే ఇలాంటి జ్యూసెస్ని వదులుకోకండి, ఓకేనా? మన ఇమ్యూన్ పవర్ని పెంచుకోవాలంటే ఖచ్చితంగా ఇలాంటివి తీసుకోవాల్సిందే. మరీ ముఖ్యంగా ఈ సీజన్లో మాత్రం కంపల్సరిగా తీసుకోవాల్సిందే. ఇంకొకటి చెప్పాలి, బయట మార్కెట్లో కొని తీసుకొస్తాం కదా ఫ్రూట్స్ని, మనం తినేటప్పుడు లేదా ఇలాంటి జ్యూసెస్ చేసుకునే ముందు ఖచ్చితంగా ఫ్రూట్స్ని ఒక 10 నిమిషాలు ఉప్పు వేసిన వాటర్లో ఉండనివ్వాలి. ఎందుకంటే ఫ్రూట్స్ పైన ఏదైనా డస్ట్ లాంటిది ఉన్నా, చిన్న చిన్న బ్యాక్టీరియా లాంటిది ఉన్నా, కెమికల్స్ లాంటివి ఉన్నా ఈ సాల్ట్ వాటర్ తీసేస్తుంది అన్నమాట. అర్థమైందా? కొందరు ఏం చేస్తారంటే, అందరూ కాదు కొందరు మాత్రమే గబగబా తినేస్తారు వాష్ చేయకుండా. అలాంటి పని అస్సలు చేయొద్దు. సాల్ట్ వాటర్లో కాసేపు ఉండనిచ్చి ఆ తర్వాత ఏం చక్కగా తినేసేయండి. ఇదిగో మా ఈ Grape juice రెడీ అయిపోయింది. పిల్లలు వెయిట్ చేస్తున్నారు తాగడానికి. ఇవి కొంచెం పుల్లగా ఉంటాయి కదా, కొంచెం షుగర్ యాడ్ చేశాను నేను. చక్కగా తాగేస్తారు. నేను ఎలాంటి జ్యూసెస్ ఇచ్చినా తాగేస్తారు, ఎందుకంటే వాళ్ళకి తెలుసు మమ్మీ ఎప్పుడు మాకు Healthy juices ఇస్తుందని. సో ఇదండి ఈనాటి హెల్దీ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఒక్క 1 మినిట్ అండి, డిస్క్రిప్షన్లో ఇచ్చిన Healthy juices అయితే లింక్స్ ఓపెన్ చేసి చూడండి. చాలా చాలా Healthy juices ఉన్నాయి. సో మిస్ అవ్వకుండా ఓపెన్ చేసి అయితే చూడండి. ఓకే అండి, బాయ్ బాయ్, కీప్ స్మైలింగ్.